హాయ్ అండి, మార్నింగ్ minivlog చూస్తూ నా లైఫ్ జర్నీ కంటిన్యూగా వినేసేయండి. అక్కడ బామ్మగారి ఇంట్లో కష్టంగా ఉన్నా ఎందుకు ఉన్నాను అంటే, అత్తయ్యకి ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలండి. అప్పటి వరకు అంటే ఒక సంవత్సరం నేను ఉన్నాను, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను. అప్పటికే మావయ్య ఎందుకు మనకి కొత్తగా ఈ బాధ్యతలన్నీను, వాళ్ళ నాన్న దగ్గరే ఉంటుంది కదా, మనకు అవసరమా అని ఇంకా ఉంటుంది కదండి ఇంట్లో సంసారం అన్న తర్వాత రకరకాలుగా పరిస్థితులను బట్టి మాటలు కూడా వస్తూ ఉంటాయి కదా. సో మావయ్య అలా అంటూ ఉండేవారు. స్టార్టింగ్లో మావయ్య నన్ను అసలు అంటే నేను అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండడానికి అసలు ఒప్పుకునేవారు కాదు. ఎందుకు మనకి మన పిల్లలు ఉన్నారు కదా, మనకు బాధ్యతలు ఎక్కువైపోవా, ఒక ఆడపిల్ల బాధ్యత తీసుకోవడం అంటే అంత కష్టము అని ఇలా అంటూ ఉండేవారు. నేనేమో సరే మీ ఇంట్లో ఉండను, అయితే నేను హాస్టల్లో ఉండి చదువుకోవడమో జాబ్ చేయడమో చేస్తాను అని అంటూ ఉండేదాన్ని. కానీ అత్తయ్య నన్ను అలా వదిలిపెట్టకుండా వాళ్ళ ఇంట్లోనే ఉండ ఉండనిద్దాము అంటేనేమో ఇంట్లో గొడవలు. సో వీటి కారణంగా నన్ను అక్కడ బామ్మగారి ఇంట్లో అట్టే పెట్టింది. ఇంకా అక్కడ కూడా తిండి సరిగా లేకుండా కొంచెం ఆ హ్యాపీనెస్ అనేది లేకుండా ఉండేదాన్ని. ఆ ఆంటీ పరిచయం వల్ల కొద్దో గొప్ప తింటూ అలా గడుపుతూ ఉండేదాన్నండి. ఒకసారి అత్తయ్య నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు వాళ్ళ కోడలు, మీ అమ్మాయికి ఎవరో ఉన్నారు అందుకే ఇక్కడ ఉండలేకపోతుంది అని చెప్పి అన్నారు. అత్తయ్యకి వెంటనే చాలా కోపం వచ్చి, మా అమ్మాయికి అలాంటి వేషాలు ఉంటే మీ ఇంట్లో ఉండి కష్టపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి తీసుకెళ్ళిపోతాను అందండి. అలా కాదు, వేరే వాళ్ళు కుదిరిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పారు. ఎంతైనా డబ్బున్న వాడికి డబ్బు లేని వాడిని చూస్తే చులకనగా ఉంటుంది అనేది అయితే నాకు అర్థమైందండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా జరిగాయండి నాకు.